మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని ప్రభువును సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియ దైవజనమా, ఆదికాండము బైబిల్ స్టడీలో భాగముగా నలభై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో యోసేపు సహోదరులు మన సహోదరుని ఎడల మనము చేసిన అపరాధమునకు శిక్ష పొందుచున్నామని అతడు మనలను బతిమాలుకొన్నప్పుడు మనము అతని వేదన చూచియు వినకపోతిమి, అందువలన ఈ వేదన మనకు వచ్చునని ఒకనితో ఒకడు మాట్లాడుకొనుట మనము గమనిస్తాము. అవును ప్రియ దైవజనమా, ఇతరుల పట్ల మనము ప్రవర్తించిన ప్రవర్తన, మన క్రియలు దేవుడు మన మీదకు రప్పిస్తాడు అని యిర్మీయా గ్రంథము నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో చూస్తాము. అప్పుడు అది మన హృదయాన్ని అంటుతుందని అక్కడ వ్రాయబడి ఉంటుంది. ఆనాడు యోసేపు సహోదరులు యోసేపు పట్ల ప్రవర్తించిన ప్రవర్తన, వారి క్రియలు ఇప్పుడు వారి హృదయాన్ని గద్దిస్తూ ఉన్నాయి. ఆనాడు బలమున్నదని యోసేపు పట్ల నిర్దాక్షిణ్యముగా వారు ప్రవర్తించారు. బలహీన స్థితిలో, నిస్సహాయ స్థితిలో ఉన్న యోసేపును వేదనకు గురి చేశారు. ఇప్పుడు ఆ వేదన వారు అనుభవించవలసి వచ్చింది. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నీ చుట్టూ ఉన్నవారి పట్ల నీ ప్రవర్తన ఎలా ఉన్నది? నీ క్రియలు ఎలా ఉన్నవి? నీవు ఒక స్త్రీవి అయితే నీ ఇంటికి వచ్చిన నీ కోడలి పట్ల నీ ప్రవర్తన ఎలా ఉన్నది? వృద్ధాప్యములో ఉన్న నీ అత్తమామల పట్ల నీ ప్రవర్తన ఎలా ఉన్నది? ఇప్పుడు నీకు బలమున్నదని, ఇప్పుడు నీ చేతిలో అధికారం ఉన్నదని ఒకవేళ వారిని నీవు వేదనకు గురి చేస్తూ ఉన్నట్లయితే ఒకానొక దినము దేవునిచే నిర్ణయింపబడి ఉంటుంది. ఆ దినము నీవు తిరిగి ఆ వేదనను అనుభవించవలసి వస్తుంది. చూడండి, నూట ఏడవ కీర్తన పదిహేడవ వచనము. బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకొందురు. ఆనాడు బాధపడి ప్రయోజనము ఉండదు. ఈనాడే బుద్ధి కలిగిన వారై మన చుట్టూ ఉన్న వారి పట్ల మంచి ప్రవర్తనను కనపరచేవారముగా ఉండాలి. క్రియాపూర్వకముగా వారి పట్ల ప్రేమను కనపరచేవారముగా ఉండాలి. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనము గమనించినట్లయితే, కనికరము చూపనివాడు కనికరము లేని తీర్పు పొందుతాడని వ్రాయబడి ఉంటుంది. కాబట్టి ఈ వాక్యము వింటున్న ప్రియ దైవజనమా, మన బంధుమిత్రులతో, మన సహ ఉద్యోగులతో, మన చుట్టూ ఉన్న వారితో కనికరము కలిగి ప్రవర్తించేవారముగా ఉండాలి. ఏ పంట కోయాలని నీవు ఆశపడుతూ ఉన్నావో అదే విత్తనము నీవు నాటాలి కదా. మరి ప్రేమను నాటినప్పుడు ప్రేమ అనే పంటను నీవు కోస్తావు. కాబట్టి ఈ దినం ఈ వాక్యము ద్వారా దేవుడు మన హృదయాలను సంధిస్తూ ఉండగా, భవిష్యత్ కాలములో మనము చేసిన ద్రోహము మనలను గద్దిస్తుందని జ్ఞాపకము ఉంచుకొని వర్తమాన కాలములో మన ప్రవర్తన విషయములో, మన క్రియల విషయములో దేవునికి భయపడి జీవించేవారముగా ఉందాము. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. మా చుట్టూ ఉన్న వారి పట్ల మా ప్రవర్తన, మా క్రియలు ఏ రీతిగా ఉన్నాయో ఒక్కసారి మమ్మల్ని మేము పరిశీలించుకొని నీ సన్నిధిలో సరిచేసుకునే బుద్ధిని మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి. ఇతరుల పట్ల కనికరముతో ప్రవర్తించుటకు కృప చూపించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: ఎవరి సంతతి వారు తమది కాని పరదేశమందు ఆ దేశపు వారికి దాసులుగా ఉందురని, నాలుగు వందల సంవత్సరాలు శ్రమ పెట్టబడుదురని దేవుడు సెలవిచ్చెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి షారోన్ గ్రూప్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.